ఇగో డిస్క్లైమర్ చెప్తా నేను. ఈ వీడియోలో సీన్లు వీళ్ళు చేసిన ఓవర్ యాక్టింగ్ ఎవరిని నెత్తిలో పెట్టుకొని చేసింది కాదు. సిగరెట్ తాగితే పైసలు దండిగా, అదే సంవత్సరానికి ఎంత అవుతాయో లెక్కేసుకోర్రి. గట్లాంటి బీర్ సీసాలు కూడా తాగుర్రి, లివర్ ఖరాబ్ అయిద్ది, చూసుకోర్రి మరి.
Lakshmi Ganapathi film.
Hi, hello, నమస్తే, welcome to నిమ్మకాయ రసం.
ఇది చాలా ఆసమ్.
వీడి పేరు సామ్రాట్, ఈరోజు ఈ ప్రోగ్రామ్ స్పాన్సర్ చేస్తుంది అంబర్పేట్.
వీడి పేరు అరుణ్.
35 received on PhonePe.
ఈరోజు ఈ ప్రోగ్రామ్ని స్పాన్సర్ చేస్తుంది అంబర్పేట్ చౌరాస్తాలో బజ్జీలు వేసుకునే సలీం బాయ్,
సమోసాలు అమ్ముకునే సంకయ్య.
ఓకే, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాల గురించి మాట్లాడుకుంటే సినిమాలో జరిగే కొన్ని తప్పిదాల గురించి మనం మాట్లాడుకోబోతున్నాం.
అండ్ మన మొదటి సినిమా వచ్చేసి
యాక్చువల్లీ ఈ సినిమా కథ పూర్తయ్యేంత వరకు మా టీంలో ఒక్కరికి కూడా ఊపిరి అందలేదు.
భయ్యా, మన కథ ఏంటి?
కథ ఉంది కదా, ఒరే నైట్ 3 సినిమాలు చూసాం కదా, ఆ సీడీలు ఎత్తుకొచ్చే కథ అయిపోద్ది.
ఏంటి మన సినిమాలో కథ ఉందా?
అది లేదు కాబట్టి కథ ఎత్తుకురమ్మన్నాను.
కెమెరా వచ్చింది, కెమెరా.
ఏంటో నేనంటే పిచ్చి. అంటే మా హీరోకి సిగరెట్ ఎలా తాగాలో నేర్పిస్తున్నా. భయ్యా కొంచెం కట్ చేయవా ప్లీజ్.
సినిమా ప్రమోషన్స్ మీద పెట్టిన కాన్సన్ట్రేషన్ సినిమా తీయడంలో పెట్టట్లేదు ఈ డైరెక్టర్లు.
సినిమా ప్రమోషన్స్లో హైపులు ఇచ్చేసి సినిమాలో ఏం మ్యాటర్ లేకపోయేసరికి సినిమాలన్నీ షటర్లకు వెళ్తున్నాయి.
అక్కడ ఇక్కడ సినిమాలు చూసేసి వచ్చి రీరైట్ చేసి మరి మన మీద కుదులుతున్నారు.
అయితే అలా చూసినా పర్వాలేదు, అలా రాసినా పర్వాలేదు, కానీ సేమ్ టు సేమ్ సీన్లు ఉండేసరికి ముందే ఏమవుతుందో జనాలు గెస్ చేసి సినిమాలకి రావటం మానేసి ఇంట్లోనే కూర్చొని కథలు చెప్పేస్తున్నారు.
సో బడ్జెట్ అంతా ఇదన్నమాట.
చెక్ రిలీజ్ చేస్తే
కెమెరా వచ్చింది, కెమెరా.
హే, బడ్జెట్ గురించి మీరేం ఆలోచించకండి, థింక్ బిగ్గా
మన ముందైతే పాన్ ఇండియానే కదా
కదా.
మొన్న వరువాడి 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 సార్ ఒక సీన్ గోవాలో.
కెమెరా వచ్చింది, కెమెరా.
ఏ గోవా ఎందుకు, యుఎస్ పోతాము. థింక్ బిగ్ అమ్మా, think big.
Okay sir, okay.
మరి విఎఫ్ఎక్స్ అంబర్పేటలోనేగా.
నీతో ఒక అవతార్ లాంటి సినిమా తీద్దాం అనుకుంటున్నా sir.
Camera వచ్చింది, camera.
Hi, morning.
Sir good morning sir. కొత్త వాళ్ళని హీరోగా
ఏ కొత్త వాళ్ళు ఎందుకమ్మా, నా పోనీ చిరంజీవితో మాట్లాడినా ఓ పని చేద్దాం, వెంకీ మామతో. ఈ మధ్యన ట్రెండ్ అవుతున్నారు వెంకీతో.
సార్
కొత్త వాళ్ళు ఎందుకు, థింక్ బిగ్ అమ్మా, థింక్ బిగ్.
వాడేట్రా హీరో నేనంటే మళ్ళీ ఇంకోటి పేరు చెప్తాడు.
సార్ బడ్జెట్ కొంచెం ఎక్కువైంది.
మీరే కదా సార్ థింకు బిగ్గు థింకు బిగ్గు అన్నారు, బాగా దిగిందా? రే నెక్స్ట్ సినిమా అనిరుద్ధ్ అనుకున్నాను రా బీజీ.
ఉన్న వాళ్ళని హీరోయిన్స్ కింద తీసుకోకుండా కొత్త వాళ్ళని తెచ్చుకొని నాక్కుపోతున్నారు ప్రొడ్యూసర్లు.
మన దగ్గర షూట్ చేయడానికి ఎన్నో లొకేషన్స్ ఉన్నా కానీ అనవసరంగా ప్రయాణం పెట్టుకొని బొక్క బోర్లా పడిపోతున్నారు. సార్, మన హీరోయిన్ పెంటమ్మ అలా గోడ మీద పిడకలు కొడుతుంటే మన హీరో ఒక సాంగ్ అందుకోవాలి, నెక్స్ట్ లెవెల్లో ఉండాలి సార్.
ఓకే. ఏ పిడక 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 గుట్టినావు గోడకి పిడక. 1 2.
ఆ పిడక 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 నువ్వు కొట్టినావు గోడకి పిడక, ఆ పిడక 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 నువ్వు కొట్టినావు గోడకి పిడక.
ఏ పిడక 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 నువ్వు కొట్టినావు గోడకి పిడక.
మ్యూజిక్ డైరెక్టర్ గారు, మీరు చెప్పిన సీడీ మార్కెట్లో దొరికేసిందండి బాబు.
సొంత క్రియేటివిటీ కాదా?
తెలిసిపోయింది.
Camera ready. Actually సినిమాలో మ్యూజిక్ అనేది చాలా ఇంపార్టెంట్. కానీ మ్యూజిక్ ఎక్కువ అవడం వల్ల ఆ గందరగోళానికి సినిమా అర్థం కాక ఎగ్జిట్ డోర్ దగ్గర రష్ ఎక్కువైపోయింది.
చేసేది కాపీ పేస్ట్ అయినా అది కాకుండా అర్థం కాకుండా పోతుంది.
మా డైరెక్టర్ బాహుబలి సినిమాలో దున్నపోతు ఫైట్ ఎలా ఉందో అలా కూడా నన్ను ఒకటి ప్లాన్ చేయమన్నాడు. నేనేం ప్లాన్ చేసానో తెలుసా?
అబ్బో, అది అబ్బరే డూపు పొట్టీలని చెప్పి నిజమైన పొట్టీలు తెచ్చావా అబ్బా.
ప్రమాదవశాత్తు ట్రైనర్స్ అనేవాళ్ళు టార్చ్ బ్యారల్లో ఉండాలి కానీ టార్చర్లా మారారు.
అవును, ట్రైనింగ్ ఇచ్చినా పర్వాలేదు, కానీ ఇక్కడ పట్టేసింది అక్కడ పట్టేసింది మొత్తానికే పిక్క పట్టేసింది అని హీరోలు షూటింగ్లకి రాకుండా డిలే చేస్తున్నారు. అందుకే షూటింగ్లు ఆగిపోతుంది.
అవును, మొన్న పక్కింటి పంకజం అంటే కుక్క కూడా మా పిక్క పట్టింది.
పంకజ అంటే ఇంటికి ఎందుకు వెళ్ళా?
ఈ సినిమాతో నా కెరియర్ చేంజ్ అయిపోద్ది. ఏంటో నాతో యాక్టింగ్ చేయడానికి చాలామంది హీరోయిన్లు లైన్లు కట్టేస్తున్నారట. ఇలా అయితే నేను ఎక్కడికి వెళ్ళిపోతాను.
ఇప్పుడు మన హీరో ఫేస్ చూస్తే ఏ హీరోయిన్ ముందుకు రావట్లేదు కదా యాక్టింగ్ చేయడానికి.
ఆ ఫేస్ చూస్తే ఏ హీరోయిన్ రాదు సార్. ఓ పని చేద్దాం, ఒరే సాయిగా, ఈసారి కూడా నువ్వే హీరోయిన్ రా, వెళ్ళి మేకప్ అయిపో. సరే వెళ్దాం రండి సార్.
ఇంతటితో ఈ వార్తలు సమాప్తం. మరిన్ని సినిమా వార్తలతో మళ్ళీ కలుద్దాం. Until then.
Pankaja ఇంటికి వెళ్ళి ఎందుకు వెళ్ళావు?